హలో ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్స్ కలిసి బాపట్ల బీచ్కి వెళ్ళాము. ఆ బీచ్ చాలా అందంగా చాలా పర్యాటకుల్ని ఆకర్షిస్తుంది. చూడండి ఒకసారి బీచ్. ఇప్పుడే 11 గంటల సమయం అయింది. ఇప్పుడే పర్యాటకులు వస్తున్నారు. చూడండి, ఇక్కడ టూరిస్ట్ పోలీస్ స్టేషన్. అక్కడ నుంచి ఎవరైనా లోపలికి వెళ్ళించో వాళ్ళని హెచ్చరిస్తూ ఎప్పటికప్పుడు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఫ్రెండ్స్, సముద్రపు అలలు చాలా చక్కగా హాయిగా ఉంటుంది. ఇక్కడికి పర్యాటకులు ఆదివారం అలాంటి సమయాల్లో ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇక్కడ ప్రత్యేకత బైక్ లెక్కనే ఉంటుంది. అది కారును పోలిన వెహికల్. చూడండి, చాలా రేస్ అది. అందులో ఆ రేస్ మనం చేస్తే 100 రూపాయలు వాళ్ళు టికెట్ ఛార్జ్ చేస్తారు. చూడండి ఎంత అందంగా ఉందో బాపట్ల బీచ్. మీరు కూడా సమయం దొరికినప్పుడు, మీరందరూ సమయం దొరికినప్పుడు ఇట్లాంటి బీచ్లను సందర్శించి మానసిక ప్రశాంతత.